శారీరక సంబంధాన్ని లైంగిక దాడిగా పరిగణించలేమంటూ కూడా Delhi High Court ఒక తీర్పునిచ్చింది. పోక్సో కేసులో ఆరోపణలతో జీవిత ఖైదు విధించబడినటువంటి ఒక వ్యక్తిని కూడా నిర్దోషిగా కూడా Delhi High Court ప్రకటించింది. ఈ నేపథ్యంలో అసలు పోక్సో కేసులో కేసు పెట్టడానికి ఎలాంటి అభియోగాలు ఉండాలి? సో జనరల్గా బయట జరిగేటువంటి రేపులు అంటే మైనర్లు కాకుండా మేజర్లపై జరిగేటువంటి రేపులలో ఎలాంటి అంశాలను వాళ్ళు పరిగణలోకి తీసుకొని రేప్ కేసు పెడుతూ ఉంటారు, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు highcourt advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మీరు Delhi High Court ఇచ్చినటువంటి judgement చూసే ఉంటారు. సో జనరల్గా శారీరక సంబంధాన్ని లైంగిక దాడిగా పరిగణించలేమని కోర్టు ఎందుకు చెప్పింది, ఆ కేసు యొక్క డీటెయిల్స్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ పోక్సో గురించి కొద్దిగా మాట్లాడుకుందామండి. జనరల్ ఈ pocsoact అనేది 2012లో Prevention of Protection of Children from Sexual Offences అని చెప్పి పెట్టడం జరిగింది. అంటే ప్రొటెక్షన్ ఆఫ్ చిల్డ్రన్ అనమాట. అంటే పిల్లల్ని సెక్షువల్ ఒఫెన్సెస్ బారి నుంచి కాపాడతాం. సో దాని మీనింగ్ అది పోక్సోకి. సో ఇందులో ఏంటంటే ఈ పోక్సో అనేది జెండర్ న్యూట్రల్. అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఓన్లీ ఆడపిల్లల మీదే, మైనర్ బాలికల మీద అనుకుంటారు. బాలికల మీదే కాదు, బాలుల మీద కూడా. అంటే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మైనర్ల మీద ఎటువంటి సెక్షువల్ ఒఫెన్సెస్ జరిగినా అది pocsoact కింద వస్తుంది. అది ఫస్ట్ థింగ్ అది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ జనరల్లీ పోక్సో యాక్ట్లో ఏంటంటే శ్రవణ్ గారు, ఒక మైనర్ అబ్బాయి కానీ అమ్మాయి కానీ నా మీద ఇట్లా లైంగిక దాడి జరిగింది అని చెప్పి ఒక కంప్లైంట్ ఇస్తే ఈ పోక్సోలో that statement itself deems to be as an evidence అనమాట. అంటే ఒక మైనరు ఒక పలానా నా మీద లైంగిక దాడి జరిగిందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఆ స్టేట్మెంట్ని ఎవిడెన్స్ కింద పరిగణిస్తారు ఈ కేసులో. అదే మెయిన్ ఎవిడెన్స్ కింద చూస్తారన్నమాట. అది ఓన్లీ పోక్సో యాక్ట్లోనే సాధ్యం అది. అదే మామూలుగా జనరల్ బయట జరిగే వేరే సెక్షువల్ ఒఫెన్సెస్ కానీ, మహిళల మీద జరిగే సెక్షువల్ ఒఫెన్సెస్ కానీ, రేప్ కేసెస్ కానీ వాటిలో కానీ ఉట్టి ఆ స్టేట్మెంటే కాకుండా మిగతా ఎవిడెన్సెస్, ఇతరత్ర విట్నెస్లు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఫోరెన్సిక్ ఎవిడెన్సెస్ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఇవి డిఎన్ఏ టెస్ట్లు అవన్నీ. కానీ పోక్సోలో ఇవన్నీ కూడా చేస్తారు. కానీ పోక్సోలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఆ విక్టిమ్ యొక్క స్టేట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని that itself is deemed as an evidence. So POCSO అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. వాళ్ళ ఎవిడెన్స్ విక్టిమ్ వచ్చి ఇలా చెప్పింది ఒక మైనర్ బాలిక లేకపోతే బాలుడు అంటేనే అది చాలా సీరియస్గా తీసుకుంటారు దాన్ని ఎవిడెన్స్ కింద. సో దానివల్ల ఏమవుతుందంటే ఇమీడియట్గా ఆ అక్యూజ్ని వాళ్ళు అరెస్ట్ చేయడం జరుగుతుంది అండ్ జైల్లో పెడతాం జరుగుతుంది. అండ్ బెయిల్స్ కూడా అంత ఈజీగా దొరకవు ఆ అక్యూజ్డ్కి. సో ఈ మధ్యకాలంలో ఏమైందంటే శ్రవణ్ గారు, చాలా మటుకు ఈ ఫాల్స్ కేసెస్ ఎక్కువైనాయి ఈ పోక్సోలో. సో ఎక్కువ మటుకు ఏంటంటే ఈ టీనేజ్ లవ్ స్టోరీస్ ఉంటాయి అన్నమాట చాలా ఎక్కువ. ఇది మన రీసెంట్గా ఒరిస్సా highcourt కూడా అదే చెప్పడం జరిగింది. అందులో ఏం చెప్పారంటే ఒరిస్సా highcourt ఈ టీనేజ్ లవ్ స్టోరీస్ ఎక్కువ అవుతున్నాయి. సో దానివల్ల ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు టీనేజ్లో లవ్ చేసుకుంటారు. ఆ అమ్మాయికి 17 ఇయర్స్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్, ఈ అబ్బాయికి అప్పుడే 18 19 ఇయర్స్ ఉంటాయి అంతే. కానీ ఆ అమ్మాయి మైనర్ బాలిక ఉండటం మన ఒకే ఒక నెపంతో ఆ పిల్ల యొక్క పేరెంట్స్ కానీ లేదా ఆ పిల్ల కానీ under influence by some other guardians or someone ఆ అమ్మాయి ఇతని మీద pocsoact కింద కేసు పెడుతుంది అనమాట. సో అది ఇలాంటి ఫాల్స్ కేసులు ఎక్కువైనా, ఎందుకంటే ఇద్దరు టీనేజర్లు లవ్ చేస్తున్నప్పుడు అమ్మాయి మైనర్ అయి ఉండొచ్చు, అబ్బాయి అప్పుడే మేజర్ అయి ఉండొచ్చు, 18 years 9 years 19 years అయి ఉండొచ్చు. సో వాళ్ళిద్దరూ శారీరక సంబంధం ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య, అండ్ వాళ్ళిద్దరు ప్రేమించుకుంటారు. కానీ అలాంటి కేసుల్లో కూడా పోక్సో కింద ఆ ప్రేమ వైఫల్యం చెందడం వల్ల, లేకపోతే ఆ అమ్మాయి యొక్క పేరెంట్స్ ఒత్తిడి వల్ల పోక్సో యాక్ట్లు పెట్టి అబ్బాయిల్ని హింసిస్తున్నారు. సో ఇలాంటివన్నీ చాలా తప్పు, ఇలాంటి ఫాల్స్ కేసెస్ పెట్టకూడదని చెప్పి ఒరిస్సా highcourt మన రీసెంట్గా judgement ఇవ్వడం జరిగింది. సో అదొక మేజర్ ల్యాండ్ మార్క్ judgement కింద అనుకోవచ్చు. అట్ the same time ఇందాక మీరు మాట్లాడినట్టు Delhi High Court కూడా రీసెంట్గా ఒక 14 ఏళ్ల అమ్మాయి ఒక పెద్దతనితో శారీరక సంబంధంలో ఉందన్నమాట. సో ఆ అమ్మాయి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఆ లోవర్ కోర్టులో మాత్రం పోక్సో కోర్టులో డెఫినెట్గా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, pocsoact పెట్టడం జరిగింది. కానీ అదే ఆ judgement ని వీళ్ళు అప్పీల్కి వెళ్ళినప్పుడు అక్యూజ్డ్ తరపు వాళ్ళు highcourt లో, Delhi High Court ఏమని ఇచ్చిందంటే, ఆ అమ్మాయి స్టేట్మెంట్లో క్లియర్గా ఆయన లైంగిక దాడి చేయలేదు, రేప్ చేయలేదు, ఇద్దరి మధ్య సంబంధం ఉందని చెప్పి ఆ అమ్మాయి స్టేట్మెంట్లో ఒప్పుకుంది. మరి అలాంటి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఇది రేప్ కింద ఎలా పరిగణించబడుతుంది? ఈ అమ్మాయి మీద లైంగిక దాడి అయిందని pocsoact కింద, పోక్సో యాక్ట్లో మనం లైంగిక దాడి కింద పరిగణించలేం కదా అని చెప్పి అతని మీద లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడింది పోక్సోలో, ఇలా లైంగిక దాడి పోక్సో కింద వచ్చి. సో ఆ లైంగిక దాడి పోక్సో చట్టం కింద లైంగిక దాడి అంటే జనరల్లీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. సో అతని మీద ఆ లోవర్ కోర్టు ఇచ్చిన judgement ని, లైఫ్ ఇంప్రిజన్మెంట్ని అది Delhi High Court మొన్న కొట్టేయడం జరిగింది.
అవును.
అంటే అది లైంగిక దాడి కింద రాదు, ఆ అమ్మాయి క్లియర్గా చెప్తుంది వాళ్ళిద్దరి మధ్య శారీరక సంబంధం ఉందని చెప్పి. సో అది దాడి కింద రాదు, ఆ అమ్మాయి కూడా ఇష్టపడే చేసింది, మైనర్ అయినప్పటికీ అమ్మాయి ఇష్టపడి చేసింది కాబట్టి మరి లైఫ్ ఇంప్రిజన్మెంట్ దీనికి వర్తించదని చెప్పి కొద్దిగా అతని శిక్ష తగ్గించడం జరిగింది.
ఓకే.
సో ఇది కూడా ఒక ల్యాండ్ మార్క్ judgement కింద అనుకోవచ్చు.
అంటే జనరల్గా పోక్సో యాక్ట్లో మైనర్లు ఇష్టపూర్వకంగా చేసినా లేదంటే వాళ్ళ కన్సెంట్ లేకుండా చేసినా కూడా జనరల్గా రేప్ కేసులను పెడుతూ ఉంటారు.
ఎస్,
సో ఇది కేస్ టు కేస్ డిఫరెంట్ ఉంటుందా లేదంటే జనరల్గా ఒకటేలాగా ఉంటుందా?
general case to case difference కాదండి. ఇది జనరల్లీ పోక్సో అంటేనే ఆ అమ్మాయి 18 years కంటే చిన్న అమ్మాయి అనగానే, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళకి ఇష్టం లేకుండా మీరు చేసినా, వాళ్ళ కన్సెంట్ లేకుండా చేసినా అది నేరమే.
ఓకే.
ఇప్పుడు ఈ సదరు కేసులో కూడా Delhi High Court కేసులో అతని జీవనం మొత్తం మీద అంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ శిక్ష చేశారు కాబట్టి అది తగ్గించడం జరిగింది, అది కొట్టేయడం జరిగింది. అంతేగాని అతని శిక్ష లేకుండా చేయలేదు అక్కడ.
అవును. ఓకే.
సో శిక్ష పడింది అతనికి, కానీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ తీసింది. మరి అంత సివియర్ రేప్ కింద కాదు అది పోక్సోలు అని చెప్పి లైఫ్ ఇంప్రిజన్మెంట్ తీసింది. వేరే 7 ఏళ్ల శిక్ష 10 ఏళ్ల శిక్ష అలాంటివి వేస్తారు వాటిలో, కానీ శిక్ష మాత్రం గ్యారంటీ. ఎందుకంటే ఒక మైనర్ కన్సెంట్తో మీరు సెక్స్ చేసినా కూడా అది ఆ కన్సెంట్ని పరిగణించబడదు చట్టం దృష్టిలో. ఎందుకంటే 18 years below వాళ్ళని మనం పోక్సోలో మైనర్స్ అంటాం.
అవును.
పోక్సో చట్టం కింద 18 years below ఉన్న వాళ్ళందరికీ పోక్సో చట్టం వర్తిస్తుంది. సో వాళ్ళ కన్సెంట్తో వాళ్ళు ఒక రిలేషన్షిప్లు ఉన్నా కూడా ఆ అవతల వ్యక్తి మేజర్ అయితే వాళ్ళ కన్సెంట్తో వీళ్ళతో రిలేషన్షిప్లు ఉన్నా కూడా ఇతని మీద పోక్సో చట్టం వర్తిస్తుంది.
ఓకే.
ఎందుకంటే minor consent is not deemed as a consent in front of law. ఒక మైనర్ కన్సెంట్ ఇచ్చినా అది కన్సెంట్ కింద పరిగణించబడదు లా ముందు.
అవును.
సో ఖచ్చితంగా పోక్సో చట్టం వర్తిస్తుంది. సో మైనర్ కన్సెంట్ ఇచ్చినా అది నేరమే, ఈ ఎవరైతే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉందో అతని మీద నేరమే. కానీ నేను చెప్పినట్టు ఇందాక ఒరిస్సా highcourt లో ఏదైతే అయ్యిందో ఇక్కడ కూడా ఆ పిల్లోడు చిన్నోడే, జస్ట్ అప్పుడే మేజర్ అయ్యి 18 years 19 years పిల్లలు ఉంటారు.
అవును.
ఈ అమ్మాయి 17 years ఉంటుంది, 2-3 years difference, వాళ్ళిద్దరు లవ్లో ఉంటారు. ఇలాంటి కేసుల్లో మాత్రం కోర్టు కొద్దిగా సాఫ్ట్గా ఆలోచిస్తుంది. అండ్ ఇరు వర్గాల మధ్య అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ చేసుకోండి, మీరు ఈ కేసుని మరీ ముందుకు తీసుకెళ్ళకండి అని చెప్పి కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చి అలాంటి కేసుల్ని అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ చేసుకునే విధంగా కోర్టు కూడా ప్రోత్సహిస్తుంది. సో అలాంటి కేసుల్లో మాత్రం ఇలాంటి వెసులుబాటు ఉంటుంది. కానీ అదే ఒకవేళ అతను చాలా పెద్దవాడు, 20లో 30లో ఉన్నాడు, అలాంటి వాడు ఒక మైనర్తో రిలేషన్షిప్లో ఉన్నాడు అనుకోండి, అట్లాంటి వాటిలో మాత్రం ఖచ్చితంగా కోర్టు సీరియస్గా తీసుకుంటుంది. pocsoact వర్తించి కొద్దిగా శిక్షలు పడే ఛాన్సులు కూడా గట్టిగా ఉంటాయి.
అంటే ఇప్పుడు pocsoact చూసుకుంటే కేవలం లైంగిక దాడి జరిగినప్పుడు మాత్రమే పెడతారా, లేదంటే బాలికను కిడ్నాప్ చేసినప్పుడు కానివ్వండి, అలాంటి సందర్భాల్లో కూడా ఈ యాక్ట్ అట్రాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది?
లేదు, పోక్సో అనేది కేవలం sexual offences, protection of children from sexual offences, కేవలం సెక్షువల్ ఒఫెన్సెస్ అయితేనే pocsoact వర్తిస్తుంది. బాలికలను కిడ్నాప్ చేస్తే అది కిడ్నాప్ కేసు అవుతుంది, అది వేరే విషయం. ఆ కిడ్నాప్ అన్న పేరే అది పిల్లల్ని కిడ్నాప్ చేయడం అనేది. సో అది వేరే కిడ్నాప్ కేసులు పడుతుంది, అది వేరే సెక్షన్. అది పోక్సో కేవలం బాలికల మీద, బాలుల మీద లైంగిక వేధింపులు, లైంగిక అత్యాచారాలు ఇలాంటివి చేస్తేనే pocsoact వర్తిస్తుంది.
Right, thank you.
Thank you.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ కేసులో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఆధారంగా, అంటే వాళ్ళ ఇద్దరి మధ్య కూడా శారీరక సంబంధం ఉన్నటువంటి నేపథ్యంలోనే కోర్టు అదే అంశాన్ని పరిగణలోకి తీసుకొని అతన్ని నిర్దోషిగా ప్రకటించిందని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. సో ఇక జనరల్గా ఇది జనరల్ న్యూట్రల్ చట్టం, బాలురపై కానివ్వండి బాలికలపై కానివ్వండి ఇలాంటి లైంగిక దాడి జరిగినప్పుడు pocsoact వర్తిస్తుందని, దీనికి చాలా కేసుల్లో జీవిత ఖైదు పడేటువంటి అవకాశం ఉంటుందని కూడా ఆయన అయితే స్పష్టం చేస్తున్నారు. సురేష్తో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.